గ్రామానికి చెందిన రైతులందరూ గత యాభై సంవత్సరాల నుండి కాసు చేస్తున్న భూములపై ఫారెస్ట్ వాళ్ళు అక్రమంగా వచ్చి ఆ భూములు మావి, ఇది ఫారెస్ట్ కింద వస్తుంది అని వారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో దాన్ని ఇప్పటికైనా మానుకోవాలి. ముఖ్యంగా ఏదైతే వాళ్ళు గ్రామస్తులందరూ వచ్చి గత నలభై సంవత్సరాల నుంచి రెండు వందల ఎకరాల భూమిని వాళ్ళు వాళ్ళ తాతల కాలం నుండి కాసు చేస్తున్నారు. వారికి ఇప్పుడు వచ్చి ఇది మా ఫారెస్ట్ భూమి, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, మేము ట్రెంచ్ కడతాం, చెట్లు పెడతామంటే ఊరుకోవడానికి మేము ఎవరు సిద్ధంగా లేము. దాంతోపాటు ఈరోజు వాళ్ళందరూ కలిసి మేమందరం వారితో ఉండి కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు రెండు మూడు రోజుల్లో దీనిపైన ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకోలేని పక్షంలో దీనిపైన ఉద్యమం పంతాతో ముందుకెళ్తాం. వారి భూములు వారికి చేకూరే విధంగా వారి ఎవరైతే నలభై నలభై సంవత్సరాల నుంచి దున్నుకుంటున్నారో ఆ భూమి మీద పూర్తి హక్కు వారిదే ఉంది. అట్లా అనుకుంటే మరి ఫారెస్ట్ అధికారులకు కూడా మీరు వీళ్ళ జోలికి వస్తే మాత్రం మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం మేము చేస్తామనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా చెప్పదలుచుకున్నది, మీరు ఎవరైనా అక్రమంగా ఇప్పుడు గత రెండు మూడు సంవత్సరాల నుంచి అక్రమంగా మీ ఫారెస్ట్ భూముల్లో వస్తే మీరు ఎటువంటి చర్యలను తీసుకోవడానికి మేము కూడా సహకరిస్తాం. ఉన్న ఫారెస్ట్ని కాపాడుకోండి అంటే రైతుల దగ్గర నుంచి భూములు గుంజే కార్యక్రమం ఏదైతే చేపట్టారో దీన్ని పూర్తి మానుకోవాలి. మానుకోలేని పక్షంలో మాత్రం అల్లంపల్లి కావచ్చు మరియు మన పాండవపూర్ కావచ్చు, రైతుల పక్షాన బీజేపీ పార్టీ ఎప్పుడు పోరాడుతుంది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఇది లా అండ్ ఆర్డర్ సమస్య అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు ముందుగా ముందస్తు చర్య తీసుకోవాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది. లేని పక్షంలో రైతు పక్షాన బీజేపీ పార్టీ మేము, మా ఎమ్మెల్యేలు మేము రైతుల పక్షాన పోరాట పోరాటం సాగుతూనే ఉంది. మా పోరాటం చేస్తూనే ఉంటాం. వారి భూములు వారికి ఇప్పించే వరకు మేము ముందుండి పోరాడతాం. భారత్ మాతాకి జై.